ఈ నెల పద్నాలుగు వరకు రాజీవ్ యువ వికాస్ పథకానికి గడువు పెంచామని ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. ఖమ్మం ఐడిఓసి కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజీవ్ యువ వికాస్ పథకాన్ని నిరుద్యోగులు అందరూ వినియోగించుకోవాలన్నారు. Aadhaar, ration card, income certificate ఉంటే చాలు అన్నారు. మూడు రోజుల్లో ఆదాయం సర్టిఫికేట్ ఇవ్వాలని అధికారులకు చెప్పమని తెలిపారు. బ్యాంకర్లు కూడా అలసత్వం వహించకూడదని, జూన్లో లబ్ధిదారులు ట్రైనింగ్ ఉంటుందన్నారు. నిరుపేద ప్రజలకు సన్నబియ్యం రేషన్ షాపుల ద్వారా ఇవ్వాలని ఆదేశించామని తెలిపారు. మన జిల్లాకు రావాల్సిన దానికంటే ఎనభై శాతం బియ్యం వచ్చి ఉన్నాయి. ఎక్కడా సన్నబియ్యం కొరత లేదన్నారు. ప్రజలు సన్నబియ్యం పక్కదారి పట్టకుండా ప్రతి ఒక్కరూ తమ సన్నబియ్యాన్ని తెచ్చుకోవాలన్నారు. రేషన్ డీలర్లు అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని, సన్నబియ్యంలో దొడ్డు బియ్యం కల్పిస్తే కఠిన చర్యలు ఉంటాయని కలెక్టర్ అన్నారు. గత ఖరీఫ్లో ప్రభుత్వం కొనుగోలు చేసిన సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నామని, మొత్తం ముప్పై ఆరు రకాల సన్నబియ్యాన్ని సరఫరా చేస్తున్నామని, నూతన రేషన్ షాపుల కోసం కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు.
యువ వికాసం అనే చక్కటి పథకం గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. దీని గురించి వివరాలు అందించడానికి. రెండోది, మన జిల్లాలో అన్ని జిల్లాల్లాగా సన్న బియ్యం అనేది మన పీడిఎస్ షాపుల ద్వారా ప్రజలకి అందించడం అనేది మొదలైంది. యువ వికాసం పథకం గురించి ముందు మాట్లాడితే ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. మొట్టమొదటిగా గమనించాల్సింది, ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు అప్లికేషన్స్ తీసుకోవడానికి టైం పెంచడం జరిగింది. ప్రజలందరూ, అర్హులందరూ వాళ్ళ అప్లికేషన్లు ఆన్లైన్ ద్వారానో, ఓబిఎంఎంఎస్ ఓబిఎంఎంఎస్ అనే వెబ్సైట్ ద్వారానో, లేకపోతే దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయం, లేకపోతే వార్డ్ ఆఫీస్ కార్యాలయం మున్సిపాలిటీస్లో వెళ్ళి అప్లికేషన్ వేసుకోవచ్చు. పద్నాలుగో తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ ఆన్లైన్ చేసుకున్న తర్వాత సొంతంగా అప్లికేషన్ వేసుకొని ఉంటే దాన్ని ప్రింట్అవుట్ మళ్ళీ తీసుకొని ఎంపీడీఓ గారి కార్యాలయంలో ఇచ్చే అవసరం ఉంటుంది. ఇది కూడా ప్రజలు గమనించవచ్చు. ఒకేలా ఆన్లైన్తో ఫెమిలియారిటీ లేనప్పుడు ఎంపీడీఓ గారి కార్యాలయంకి వెళ్ళినా, వార్డ్ ఆఫీస్కి వెళ్ళినా అక్కడే ప్రత్యేకంగా ఒక కంప్యూటర్ ఆపరేటర్ని పెట్టి మీ కాగితాలన్నీ తీసుకుంటూ ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి కూడా ఒక అవకాశం పెట్టడం జరుగుతుంది. అది కూడా కేవలం ఐదు నిమిషాల్లోనే ఆ ప్రక్రియను పూర్తి చేయడానికి ఎంపీడీఓ కార్యాలయాలు కూడా ఆపరేటర్ని తయారు చేయడం తయారు చేసి ట్రైనింగ్ ఇప్పించి పెట్టడం అనేది జరిగింది. ఏదో కారణం వల్ల అది రేషన్ కార్డు అప్లికేషన్ వేసుకొని ఇంకా కాగితం అందలేదు, లేకపోతే సదరం క్యాంప్ షెడ్యూల్ చేసుకున్నారు కానీ ఇంకా అక్కడ పోలేపోయారు, లేకపోతే మీరు ఏ స్కీమ్లో కూడా లబ్ధి పొందనప్పుడు కూడా కొన్నిసార్లు ఆన్లైన్ పొందినట్టు ఇన్ఫర్మేషన్ తప్పక కనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళకి ఆఫ్లైన్ అప్లికేషన్ వేసుకోవడానికి కూడా ఆ అప్లికేషన్ ఫామ్లు ప్రతి ఎంపీడీఓ కార్యాలయంలో ప్రతి వార్డ్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. సో ఎట్టి పరిస్థితిలో కానీ అర్హులు ఎవరు కానీ అప్లికేషన్ స్టేజ్లో అవస్థలు పడుతూ అవస్థ లేకుండా అప్లికేషన్లు తీసుకోవడానికి యంత్రాంగాన్ని అంతా మేము తయారు చేసి పెట్టడం జరిగింది. ఈ యువ వికాసం స్కీమ్ గురించి మనం రెండు నిమిషాలు మాట్లాడితే అండి, ఈ స్కీమ్ ద్వారా యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఐదు వరకు నాన్ అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్నవాళ్ళు, లేకపోతే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఒక్క వయసు నుంచి యా అరవై వయసు వరకు అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్న అర్హులందరూ అప్లికేషన్ వేసుకోవచ్చు. యూనిట్ వారీగా ఎస్సీ కార్పొరేషన్కి, బీసీ కార్పొరేషన్కి, అలాగే S T corporation, minorities, Christian minorities వివిధ కార్పొరేషన్లకి టార్గెట్లు ఇవ్వడం జరిగింది. ఈ టార్గెట్ల ప్రకారం గ్రౌండింగ్ అనేది జూన్ లోపల మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ గ్రౌండింగ్ చేసుకునే ముందు అప్లికేషన్లు వేసుకోవడం, మండల్ స్థాయిలో స్క్రూటినీ చేయడం, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక బృందాన్ని పెట్టుకుంటూ, అలాగే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బృందాలు పెట్టుకుంటూ వెరిఫికేషన్ చేసి నిజంగా ఆ యూనిట్ నడిపించడానికి వాళ్ళకి క్షమత ఉందా, అర్హత ఉందా లేదా, ఆ గ్రామంలో ఉన్న యూనిట్ల కంటే మనం ఇప్పుడు ఆల్రెడీ మహిళా శక్తిలో మన జిల్లాలో ఇది చేయడం జరిగింది. నిజంగా లాభం పొందే యూనిట్లు ప్రతి గ్రామంలో గ్రౌండ్ చేయడానికి ఎలా మనం శాంక్షన్ చేయాలనే ప్రక్రియను కూడా పెట్టుకోవడం జరిగింది. ఇదంతా.